హన్మకొండలోని అంబేద్కర్ భవన్లో గ్రేటర్ వరంగల్ 65వ డివిజన్ ఎల్లాపూర్ గ్రామానికి చెందిన 25 మంది ఇందిరమ్మ లబ్ధిదారులకు ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ చేతుల మీదుగా మంజూరు పత్రాలను అందుకున్నారు. ఈ సందర్భంగా ఎల్లాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు సునీల్ మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఎల్లాపూర్ గ్రామంలో నిర్మించలేదని, పేదల కలగా ఉండే ఇండ్ల నిర్మాణం కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్కు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మాది విలీన గ్రామమైన 65 డివిజన్లోని ఎల్లాపూర్ విలేజ్. మా విలేజ్కు ప్రస్తుతం 17 ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. మిగతా ఇంకొక 8 ప్రాసెసింగ్లో ఉన్నాయి. అవి కూడా ఈ 2-3 రోజులలో ఇస్తా అని చెప్పిళ్ళు. కొత్తిల్లు కట్టుకునే కళ అనేది సాకారం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మా రేవంత్ అన్న గారికి మా గ్రామం తరపున, మా డివిజన్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఈ 10 ఏళ్ల దోపిడీలో ఎంతమంది నష్టపోయిళ్ళు. కనీసం పేపర్ మీద కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది రాలేకపోయింది. ఇప్పుడు అందరికీ పట్టాలు మంజూరై మొదటి విడతలో రేపు లేదా ఎల్లుండి నాగరాజన్న చెప్పినట్టుగా పుట్టినప్పుడే మంచి రోజు అనే ఒక మంచి సంకేతం ఇచ్చిండు. దానికి అనుగుణంగా రేపు పొద్దున్నే మంచి రోజు అనేది మాకు ఇల్లు వచ్చింది, ఈ రోజే మంచి రోజు. మేము పోయి ఇలా ముగ్గు పోసుకుంటాం. మా పనులు మా డివిజన్లు కాదు, ఈ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఆదర్శవంతంగా మొదటిసారిగా అంటే అందరికంటే మొదలుగా ఇండ్లు కంప్లీట్ చేసుకోవాలని మా అందరి తరపున నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి ఏ సహాయమైనా మా గ్రామం తరపున నేను ముందుంటానని కోరుకుంటున్నాను.